రేపు ఎవరికైనా ఆర్థిక పరిస్థితుల్లో ఇబ్బంది ఉంటే, ఉద్యోగం లేకుండా బాధపడుతూ ఉంటే, ఏదైనా ఆర్థిక సమస్యలో చిక్కు వేసుకొని ఉంటే, ఏదైనా డబ్బులు రావాల్సినది పెండింగ్ పడుతూ ఉంటే త్వరగా అప్పుల నుంచి విముక్తి చెందాలని కోరుకొని ఇంట్లోనే ఒక కొబ్బరికాయ కానీ కొబ్బరి బొండం కానీ ఉంటే ఆ నీళ్లు తీసుకొని ఒక గ్లాస్ లో లేదా ఒక రాగి చెంబులో వేసుకొని ఉదయాన్నే రావి చెట్టు వేప చెట్టు దగ్గర తీసుకెళ్ళండి. ఆ రావి చెట్టు కింద నిల్చుకొని మూలతో బ్రహ్మరూపాయ, మధ్యతో విష్ణు రూపనే, అగ్రతో శివరూపాయ వృక్షరాజాయ నమః అనుకొని నారాయణ స్వరూపుడైన వృక్షరాజా మాకు ఈ సమస్య నుంచి బయటకి వచ్చేలా చెయ్యి. మీరు ఏమైనా కోరుకోండి, ఖచ్చితంగా జరిగే తీరుతుంది. మనస్ఫూర్తిగా కోరుకొని నువ్వు ప్రకృతి రాజా, ప్రకృతి అంతా నీ చేతుల్లోనే ఉంది, పరిపూర్ణంగా నేను నిన్ను నమ్ముతూ ఉన్నాను, నన్ను ఈ సమస్య నుంచి బయటకు వచ్చేలా నువ్వు మార్గం చూపించు నారాయణ అని చెప్పి మహావిష్ణువుని తెలుసుకొని ఆ ఒక వృక్షానికి ఆ కొబ్బరి బొండ నీళ్లు లేదా కొబ్బరి నీళ్లు పోసి ఒక ఐదు నిమిషాలు అక్కడ కూర్చొని ఇంటికి వచ్చేయండి. ఇవన్నీ చేయడానికి అవ్వట్లేదు అంటే ఇంట్లోనే కూర్చొని చక్కగా నారాయణకి తులసి అర్చన చేసి, మహాలక్ష్మికి ఎర్ర పూలతో అర్చన చేసి, అమ్మవారికి ఏదైనా తీయని ప్రసాదం నైవేద్యం పెట్టి, ఆ మహావిష్ణుకి అత్యంత ప్రియమైన చింతపండుతో తయారించిన పులిహోర, లక్ష్మికి గుడాన్నం అంటే బెల్లంతో తయారు చేసిన అన్నాన్ని నైవేద్యం పెట్టి మనస్ఫూర్తిగా ప్రార్థించండి. ఖచ్చితంగా ఆ ఆర్థిక సమస్యల నుంచి మేము బయటికి రావాలి అని కోరుకోండి, జరుగుతుంది.